ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసెదను. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు మోషేకి, నీ సమస్త శత్రువులను నీ ఎదుట నుంచి వెళ్ళగొడతాను అంటున్నాడు. ఆయన దూతను పంపించి ఆయన మార్గములను సరాలము చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ దేవుడైన యెహోవాను సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారాన్ని నీ పానీయం కార్యములు జరిగించబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు. ఆయన మోషేకి తోడుగా ఉండి నడిపించి ఆయన శత్రువులను, అపవాది క్రియలన్నిటిని కూడా అణిచివేసిన దేవుడు, ఆయన శత్రువులను హతమార్చిన దేవుడు. అదే దేవుడు ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నీ శత్రువులను నీకు మిత్రులుగా చేయగల దేవుడై ఉన్నాడు. నీ శత్రువులను నీ వారి ఎదుట నీకు విందు చేయబోతున్నాడు. నీ శత్రువులు నీ ఎదుటి నుంచి పారిపోయేలాగా దేవుడు చేయబోతున్నాడు. దేవుడు కార్యం జరిగించగల సమర్థుడు. మరి ఆయన ఎడల నమ్మిక కలిగి ముందుకు కొనసాగుము. ఆమెన్. పరిశుద్ధుడా, గొప్ప దేవాయసానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయా, నీ బిడ్డల పక్షంలో ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారిని పారదోలగల దేవుడో తండ్రి ప్రభా. శత్రువులను అయా తండ్రి దవడపళ్ళు విర్రగొట్టగల దేవుడో తండ్రి ప్రభా, నీవే న్యాయము జరిగించమని, వారి ఎడల నీ కృప చూపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you. Shalom.